గణపతికి బొట్టు పెట్టండి, పసుపు గణపతికి. కుంకుమం శ్రావణం దివ్యం సర్వదా మంగళప్రదం మయానితం మహాదేవా తుభ్యం దాస్యామి శాంభవాః. ఓం శివ నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళాం తయో సంస్మరణాం దోషాం మీరు పెట్టుకోండి. తయో సంస్మరణాం దోషాం సర్వతో జయమంగళాం లాభస్తేషాం జయస్తేషాం కులస్తేషాం పరాభవః. నమస్కారం చేస్తున్నాండి. తేషామిందేవరస్యామృదయస్థో జనార్దనః పదాముపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజ భూజనమహామ్యః అపవిత్రः పవిత్రో వా సర్వావస్థాం గతో భవాన్ యస్వరేట్ పుండరీకాక్ష సబాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమ్యాః చేపట్టండి, పక్కకు వదిలేయండి నీళ్ళు. ఆస్తం ప్రక్షాళ్య చేయగడుక్కోండి, 3 సార్లు త్రాగండి. ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మయాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః. మళ్ళీ చేయగడుకోండి. అచ్యుతాయ నమః, సర్వజ్ఞాయ నమః, సునాశీరాయ నమః, వికర్తనాయ నమః, పరమేశ్వర స్వయంభూ శ్రీవరాహ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః. ఇంత దారిపడి ఉందమ్మా.
తెల్లదారు అక్షతల ముక్కుకు వాసన చూసుకొని ఇట్లా వెనక్కి వదిలేసుకోండి. ఉత్తిష్టంతోపదవిహాచాహయతే భూంబారకాః ఏతాశామిరోదైనా బ్రహ్మ కర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి, మోచేయికం చేయి ఉంచండి, ఇట్లా నిటారుగా కూర్చోండి. ఓం నమ శివాయ అనుకుంటూ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శ్వాస మీద అంటే గాలి పీలుస్తూ వదులుతూ ఉండాలి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యవాన్ ఓం దస్వద్రవరేణ్యం భర్గో దేవశ్రీ మహేర్యో జన ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరాభువన్. నమస్కారం చేసుకోండి. రెండు చేతులు కూడా జోడించి నమస్కారం చేస్తున్నాండి. ఓం మమ యజమానస్య మమ అనుకోండి. మమ ఉపాత్రదక్ష ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్త శ్రీ మహావిశ్వకర్మాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణः తృతీయ ప్రరార్ధే శ్వేతవరः కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరియోः మధ్యప్రదేశే యావద్ భారతదేశ తెలంగాణ రాష్ట్రాయాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాయాం పాల్వంచ మండలే అధాయ్ యానం బయలు ఎస్సీ కాలనీ యానం బయలు ఎస్సీ కాలనీ స్థితానం యజమానస్యాః స్వగృహే స్వస్థలే స్వయజమానస్య శుభతిథో శ్రీమహాన్ శ్రీమదః గోత్రోద్భవస్య. గోత్రం చెప్పండి. భండాని గోత్రోద్భవస్య. మీ పేరు?
అల్లూరి భాస్కర్.
ఇంటి అల్లూరి భాస్కర నామధేయస్య ధర్మపత్న్యాః. మీ పేరమ్మ? రమణ నామధేయస్య. కొడుకు కోడలు పేరు, పిల్లల పేరు? సాంబశివరావు నామధేయస్య.
అల్లూరి దేవి.
దేవీ నామధేయస్య.
తేజస్విని.
తేజస్విని నామధేయస్య. దేవాంశ నామధేయస్య సహ కుటుంబస్య. నమస్కారం చేస్తూ నేను చెప్పే విధంగా సంకల్పం చెప్తున్నానండి. మమ సహ కుటుంబానాం సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య భోగ అమృతమాపహ ప్రాణానేవ ధాస్థానముపోహ్యతే. కలశంలో పెట్టేసేయండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
నీళ్లు తోలలేము.
అర్ధగంట కూడా
ఈ మూలకి ఒక గుంట తీసానా ఇప్పుడు లోన పక్క పై పక్క మూల తీసాను గుంట.
మహాగణాధిపతయే నమః. కొద్దిగా పసుపు కుంకుమ చల్లండి. ముందు పసుపు వేయండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీగంధాన్ని ధారయామి. గంధస్య ప్రియలంకరణార్థం అక్షదాన్ని సమర్పయామి. గంధం కూడా పొడి చల్లండి. గంధద్వారాం ద్రాదృశాం చతుష్టాం గిరీశనమేశ్వరేకం సర్వభూతానాం తామిహోపయం శ్రీగంధాన్ని సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమః చూర్ణం సమర్పయామి. అద పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః. నమః అన్నప్పుడల్లా ఇట్లా రెండు రెండు రెమ్మలు ఇట్లా వదులుతూ ఉండండి. ఓం గణేశాయ నమః అనుకుంటూ పుష్పాలు వేస్తున్నాండి. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. గణాధ్యక్షాయ నమః. పాలచంద్రాయ నమః. జగద్గురవే నమః. ప్రపంచకారకాధ్యక్షాయ నమః. సూర్య చంద్రాగ్నిలోచనాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. షోడశనామ మొత్తం వేయండి. షోడశనామ పరిమళ పుష్పాక్షతాన్ని సమర్పయామి. అక్షతల వంచి నమస్కారం చేసుకోండి. పరిమళ ధూపం నానాకందాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం. ఇంట్లో ఉన్న పాలు ఉన్నాయమ్మా, చూపించండి. కొన్ని గ్లాసులు తీసుకున్నాం, అందులో తీసుకురండి. ఘంటానాదం ద్రాక్ష ప్రత్యక్ష దీపాన్ని సందర్ చేతితో చూపించండి. ధూపం సాక్ష ప్రత్యక్ష దీపాన్ని సుందరయామి ధూపదీపానంతర శుద్ధా సమర్పయామి నైవేద్యం. వ్యానముధాన సమానాయ స్వాహ. తామ్రార్థమక్షదాన్ సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం. విశ్వేత్తాదేశమాజప్రభాజ్యాయ చకర్ధమగ్వనేంద్ర సన్వదే పారావిప్రసమృతమస్ఫోరణ శరభాయ రిషబంధవేః దీక్షార్థం రక్షార్థం నియమార్థం మీ భార్య కట్టండి, ఎడం చేతికి కట్టండి. ఓం రహస్సామక్షత్ర ప్రోదృష్టం దృష్టేంద్ర స్తోమేన పంచదహేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా దీక్షార్థం రక్షార్థం నియమార్థం దీక్షా కంకణధారణ ముహూర్తః శుభ సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాः అత్యంతానుకూల్యదా గ్రహబలసిద్ధిరస్తు. మీ అమ్మాయి
బాగా కొడతాను.
మా ఇట్టమ్మ, మీ అమ్మగారికి వెళ్దాం. ఓం బృహస్సామక్షత్ర ప్రోజ్వదృష్టం దృష్టభంద్రస్తోమేన పంచధేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా దీక్షార్థం రక్షార్థం నియమార్థమజోభవः స్నానభోర్జే దదాతనः మహేరణాచిక్రేవశ్యపదమౌరజः. ఓం ఆప్యాయస్తు సమేతదే విశ్వద స్వామృష్ణియం భవావాయ సంగదేవం విధిక్రావన్నాకారశం జిష్ణోరస్వస్య వాదినः సూరాభినోముఖాకృత ప్రణాయుకుం శిదారిషతు శుక్రమసే జయతరసి తేజోసి. కడగనమ్మ పోయింది మొత్తం. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్మనా తచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య ఆత్మారశ్మిభిः. ఓం దధిక్రావర్ణోకారసం జిష్ణోరస్వస్య వాదినः సురభినో ముఖాకృతప్రణాయుగుం శితారిషతో పోసేయండి మొత్తం. అధ శంకుస్థాపనాధిష్టాన ముహూర్త శుభ సమయేన గోక్షీరేణ అభిషేకాన్ని సమర్పయామి. ఓం ఆప్యాయ సుమేతదేవశద స్వామృష్ణీయం భవావయ సంగదేవో మాపో ఇష్టామయో భవః స్నానభోర్జే దదాతనः మహేర్ణాచక్షయవశ్యపదమోరజः తస్య భాయతనः. పైకి పట్టుకున్నాం మొత్తం, పైకి పట్టుకోండి శంకు మొత్తం పోయండి నీళ్ళు. దానికి మొత్తం మంచిగా నిండు పసుపు రాయండి. పక్కనే ఉంది మీ దగ్గర పసుపు. పడ్డాయి కదా, రాయండి మంచిగా. పసుపు రాసి బొట్లు పెట్టండి. బొట్టు పెట్టండి. అందులో పెట్ట మన అవధానాలు పెట్టు.
నేను తెల్ల క్లాత్ ఒకటి రాసిన.
పంపించారండి.
పక్క పెట్టండి. అది తీయండి, సెలవు. ఓం మాప్యాయ సుసమేత దశ సోమరస నవధాన్యాలు తీసుకోండి. ఓం నవధాన్యాన్ని నిక్షేప్య, నవధాన్యాలు వేయండి. నవధాన్యాన్ని నిక్షిప్య అలంకరణార్థం యువగంధాః ఇమే క్షదాసంతా క్షదిమాన పుష్పాన్ని సుపుష్పాన్ని. కొద్దిగా పసుపు కుంకుమ గంధం చల్లండి శంకు మీద. శంకుస్థాపన ధిష్టాన దేవతాభ్యో నమో నమః. అలంకరణార్థాః మివగంధాః శ్రీగంధం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమచూర్ణం సమర్పయామి, అలంకరణార్థం అక్షదాన్ని సమర్పయామి. ఆపోయిష్టామయవ్వహాయో స్థానభోజ్యే దదాతనః. పుష్పాలు వేయండి. ఓం శివాయ గురవే నమః. ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవే నమః. పినాకినే నమః. శశిఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కబర్దినే నమః. నీలలోహితాయ నమః. లోహితాయ నమః. కట్వాంగినే నమః. శుభిష్ట తిప్పండి ఫస్ట్. పరిమళ ధూమమాగ్రాపయామి. చేతు చూపించండి. ధూమమాగ్రాపయామి. గంధానాదం ద్రావయామి. సాక్షాత్ స్వామి నిలబడండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే నారాయణ నమోస్తు శ్రీమన్మహ గణాధిపతయే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. హారతి గణపతి చూపించండి. మీరు కళ్ళకద్దుకోండి. జై బోలో గణేష్ మహారాజు की జై, వక్రతుండ భగవానునికి జై. దాదా ప్రధానస్యాః ప్రదక్షిణత్రయ నమస్కారాన్ని సర్వోపచార పూజాన్ని సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం. స్నానభోజ్య.